అందరికీ నమస్తే అండి. పేదలకు పంచాల్సిన బియ్యం, దానికోసం ప్రభుత్వం ఖర్చు పెడుద్ది. ఆ ఖర్చు పెట్టే సొమ్ము ట్యాక్స్ పేయర్స్ది కదా. సో దాన్ని గత ప్రభుత్వం దారి మళ్లించింది. ఒక గోదాములో ఆ పేదల బియ్యాన్ని నిల్వ చేస్తే ఆ బియ్యాన్ని ఆయన అమ్ముకొని సొమ్ము చేసుకొని దాన్ని ఎన్నికల్లో ఖర్చు పెట్టాడు. ఈ ఘనత వహించిన మహానుభావుడు పేర్ని నాని గారు, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. సో ఆయన సాధించిన ఈ ఘనతను పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా, చాలా క్రమంగా క్రమంగా చాలా పద్ధతిగా పేర్కొన్నారనమాట. నిన్న పోలీసులు కోర్టుకు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్లో అసలు పేర్ని నాని ఈ స్కామ్లో ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యాడు, ఆయన పాత్ర ఏమిటి, ఆయన ప్లానింగ్ ఏమిటి, ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి రిపోర్ట్ ఇచ్చారు. సో దీనిలో వాళ్ళు చెప్పింది ఏంటంటే రెండు వేల ఇరవై రెండు నాటికి గోదాముల నిర్మాణం పూర్తయింది. పేర్ని నాని గారు ఆ మచిలీపట్నం ప్రాంతంలో తన భార్య పేరిట గోదాములు నిర్మించారు. నిర్మించి రెండు వేల ఇరవై మూడులో ఆ గోదాములను తను అప్పటికి అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్లస్ అంతకుముందు మంత్రిగా కూడా చేశారు కదా వైసీపీ వచ్చాక. సో తనకున్న పలుకుబడి, తనకున్న పవర్ని ఉపయోగించుకొని తన గోదాములను పౌర సరఫరాల శాఖ వాళ్ళకి రెంట్కి ఇచ్చారు. పౌర సరఫరాల శాఖ వాళ్ళు ఈ పేదల బియ్యం ఉంటుంది కదా, ఆ గోదాముల్లో నిల్వ చేసి బస్తాకి ఇంత బస్తాకి నెలకి ఐదు రూపాయలు చొప్పున ఈ పేర్ని నాని గారికి ఇచ్చేలాగా, ఇది అగ్రిమెంట్. సో అక్కడి వరకు తప్పులేదు, తన అధికారాన్ని వాడుకున్నాడు అనుకోవచ్చు. సో అలా పౌర సరఫరాల శాఖ ద్వారా తన గోదాములో నిల్వ ఉంచిన బియ్యాన్ని ఆయన నెమ్మది నెమ్మదిగా దారి మళ్లించాడు. ఏడు వేల ఐదు వందల డెబ్భై ఏడు బస్తాలను అక్రమంగా తరలించారు, అమ్ముకున్నారు. దీనికి ఎంత అంటే ఎంత లెక్క అమ్మాడంటే, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే కిలో పద్దెనిమిది రూపాయలు చొప్పున అమ్మేశారంట. పేర్ని నాని ఆదేశాల మేరకు మానస్ తేజ పెడన మండలానికి చెందిన lorry driver Botla Nagamangarao and rice mill లీజుదారుడు బొర్ర ఆంజనేయులు సాయంతో మూడు వేల బస్తాల రేషన్ బియ్యాన్ని గూడూరుకు చెందిన డొక్కు నాగరాజు, ఆయన ఇటీవల మరణించారంట్లే, సో గూడూరుకు చెందిన నాగరాజు గారి అనే వ్యక్తికి కిలో పద్దెనిమిది రూపాయల చొప్పున ఈ బియ్యం అమ్మేశారంట. అమ్మేస్తే ఆ నాగరాజు అనే వ్యక్తి ఈ మానస్ తేజకి ఫోన్పే ద్వారా డబ్బులు చెల్లించారంట. క్యాష్ ఒకేసారి ఇవ్వలేదంట. ఫోన్పే ద్వారా అడపాదడప అప్పుడు ఒక యాభై వేలు, అప్పుడు లక్ష రూపాయలు, అప్పుడు ఒక యాభై వేలు, అప్పుడు లక్ష రూపాయలు, అలా అలా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా డబ్బులు చెల్లిస్తూ వచ్చాడు. అలా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు డబ్బులు చెల్లిస్తూనే ఉన్నాడు. కాలక్రమేణా కాలక్రమేణా ఒకేసారి డబ్బులు ఇవ్వలేము కదా, ఇవ్వలేరు, వాళ్ళకు కూడా అది వర్కౌట్ అయిన తర్వాత ఇస్తామంటారు. అలా ఒక ఆరు నెలల పాటు తిరిగి చెల్లిస్తూనే ఉన్నాడు. అలా వచ్చిన డబ్బులన్నీ కూడా ఈ మానస్ తేజ అనే వ్యక్తి పేర్ని నాని గారికి క్యాష్ రూపంలో ఇచ్చాడంట. ఈ విధంగా ఒక కోటి అరవై ఎనిమిది లక్షలు సంపాదించారంట అక్రమంగా. సో ఈ ఒక కోటి అరవై ఎనిమిది లక్షలు తను అక్రమంగా సంపాదించడానికి సహకరించినందుకు గాను ఈ మంగారావు అనే వ్యక్తికేమో, లారీ డ్రైవర్ మంగారావుకేమో రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి, అలాగే రైస్ మిల్ లీజుదారుడైన ఆంజనేయులకేమో ఒక లక్ష మూడు వేలు చొప్పున పేర్ని నాని ఇచ్చారంట. అంటే ఓవరాల్గా ఈ స్కామ్ సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, డబ్బులు ఏ విధంగా ముట్టాయి, బియ్యం ఎవరికి అమ్మారు, ఆ డబ్బులు ఎవరు తీసుకున్నారు, ఏ విధంగా తీసుకున్నారు, అది పేర్ని నాని గారికి ఎలా చేరింది, దీనిలో పాత్రధారులకు పేర్ని నాని గారు ఎంతెంత ఇచ్చారు, ఈ మొత్తం వ్యవహారాన్ని పోలీసులు పూసగుచ్చినట్టు వివరించారు. దానికి సంబంధించిన ఫోన్పే ట్రాన్సాక్షన్స్ తీసుకున్నారు. ఇతను ఫోన్పేలో చాలా ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. ఏంటి ట్రాన్సాక్షన్స్ అని అడిగితే పలానా వ్యక్తి నాగరాజు అనే వ్యక్తి నుంచి ఉన్నాయి. ఏంటయ్యా నీకు అక్కడ నుంచి ఇన్ని ట్రాన్సాక్షన్స్ వచ్చాయని ఆరా తీస్తే ఆ నాగరాజు అనే వ్యక్తి రైస్ ఈ రైస్ వ్యాపారం చేసేవాడు అనమాట. సో అతనికి అప్పుడు చెప్పేశాడు ఇతను, సార్ అతనికి రైస్ మేము ఇచ్చాము, కేజీ పద్దెనిమిది రూపాయలు లెక్క, అందుకే ఇన్ని ట్రాన్సాక్షన్స్ ఉన్నాయని చెప్పాడు. మరి డబ్బులన్నీ ఎవరికి ఇచ్చావంటే పేర్ని నాని గారికి ఇచ్చానని చెప్పాడు. అట్లా ఈ విచారంలో వాళ్ళు వాస్తవాలన్నీ చెప్పేశారు. సో దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఆధారాలన్నీ దొరికిపోయాయి. చూసారా, అధికారాన్ని అడ్డం పెట్టుకొని పేర్ని నాని గారు సాధించిన ఘనత ఏంటో. గోదాములు నిర్మించుకోవడం తప్పు కాదు, అందులో బియ్యం నిల్వ చేసుకోవడం తప్పు కాదు, కానీ నిల్వ చేసిన బియ్యాన్ని దారి మళ్లించడం తప్పు. కిలో పద్దెనిమిది రూపాయలు చొప్పున ఎవరికో అమ్మేసి దాన్ని ఎన్నికల్లో ఖర్చు పెట్టుకోవడం, ఖర్చు అంటే ఆయన ఎలాగైనా వాడుకోవచ్చు ఆ డబ్బులు, ఎన్నికలకే ఖర్చు పెట్టుకోవచ్చు, తనే బిల్డింగ్ అయినా కట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కాకపోతే ఎన్నికలకు ఖర్చు పెట్టారని పోలీసులు ఎలా చెప్తున్నారంటే ఆ డబ్బులు మొత్తం అరౌండ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆ ఏప్రిల్ మే ఆ నెలల్లోనే పేర్ని నాని గారికి చేరుకున్నాయంట. కాబట్టి ఆయన ఆ టైంలో అలాగే ఖర్చు పెట్టాడని చెప్పి వీళ్ళు ప్రత్యక్షంగా ఆ స్కామ్లో పాత్రధారులైన వాళ్ళు చెప్పిన వాంగ్మూలం ప్రకారం పోలీసులు దీన్ని నిర్ధారించారు. ఇక్కడ ప్రజలు ఆలోచించాలి. రాజకీయ నాయకులు ఊరికూరికే ఇంతెంత ఖర్చు పెడుతున్నారు, ఎన్నికల్లో ఇంతెంత డబ్బులు ఇస్తున్నారంటే ఊరికే వస్తాయి వాళ్ళకి, ఏదో ఒక తప్పు చేస్తారు కదా. సో ఆ తప్పు ఈ తప్పు అనమాట. పేదలకు పంచాల్సిన బియ్యాన్ని ఇలా దారి మళ్లించి అమ్ముకొని ఇలా ఆయన సంపాదించిన సొమ్మే ఇలా పేదలకు ఎన్నికల్లో పంచాడు, ఎన్నికల్లో ఖర్చు పెట్టాడు. సో ఇక్కడ మారాల్సింది నాయకుల ప్రజల? ఇది ఎప్పుడూ వచ్చే ప్రశ్న, ఎప్పుడూ వచ్చే ప్రశ్నే. ఆయన ఈ అక్రమం కాకపోతే ఇంకో అక్రమం చేస్తాడు, ఇంకోటి కాకపోతే ఇంకోటి చేస్తాడు. అధికారంలో ఉండగా, అధికార పార్టీలో ఉండగా పైనుంచి స్వేచ్ఛనిచ్చేయగా రకరకాల మార్గాల్లో అక్రమాలు చేస్తారు. అందులో ఇది ఒకటి. ఇది కేవలం ఒక్కోటి అరవై ఎనిమిది లక్షలు మాత్రమే, ఇంకా దీనికి బాబు లాంటివి ఉంటాయి బోల్డ్ మంది. సో ప్రస్తుతానికి బయటపడింది అయితే ఇది. సో ఈ కేసులో పేర్ని నాని గారి అరెస్ట్ కూడా ఆల్మోస్ట్ జరిగే అవకాశం ఉంది. అతని కోసం కూడా పోలీసులు గాలిస్తున్నారన్నమాట. Thank you.